హలో ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ప్లీజ్ అండి ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి ప్రోమోలోకి వెళ్తే లక్ష్మి మిత్ర ఒక దగ్గర ఆగుతారనమాట రిసార్ట్కి వెళ్తే దారిలో అంటాడు లక్ష్మితోని ఇదేంటి రిసార్ట్కి వెళ్ళే దారి తేలియడం లేదు పోనీ అడుగుదాం అడుగుదామంటే ఈ దారిలో ఎవరు వెళ్ళే వాళ్ళు కూడా కనిపించట్లేదు అని చెప్పి మిత్ర లక్ష్మితో అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి ఇప్పటికీ ఆలస్యం ఏమి కాలేదు మిత్ర గారు మనం వెనక్కి వెళ్ళిపోదాము దారి తెలియడం లేదు కదా ఇక్కడ ఉండి ఇబ్బంది పడ్డం ఎందుకు అనగానే సరైతే వెళ్దాము అని చెప్పి ఇక లక్ష్మి మిత్ర మళ్ళీ కార్యకొతూ ఉంటే ఇక ఒక కారు ఎదురు రావడం కనిపిస్తుంది అనమాట మిత్రకి ఎవరు ఇటువైపు వస్తున్నారు వాళ్ళు ఇటువైపు వస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళకి దారి తెలిసే ఉండి ఉంటుంది ఐడియా ఉండే ఉంటుంది వాళ్ళని అడుగుదాము అని చెప్పి మిత్ర అంటాడు ఈ లోపల కారు వాళ్ళ దగ్గరే ఆగుతుందనమాట ఇక రౌడీలు కార్లో నుంచి దిగుతారు ఇక రౌడీలు వాళ్ళ మొహాలు చూసి వీళ్ళకి అర్థమైపోతుంది అనమాట మిత్రాలక్ష్మికి వీళ్ళు కోదితం తేడాలాగా ఉన్నారు అని ఇక వాళ్ళు వెంటనే కత్తి తీస్తారనమాట ఇక కత్తి తీయడంతోనే ఇక మిత్రాలక్ష్మి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు రండి మిత్ర గారు వీళ్ళు చంపడానికి వచ్చినట్టున్నారు అని చెప్పి లక్ష్మి మిత్ర చేపట్టుకొని రెండు మిత్ర గారు ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము అని చెప్పి పరిగెడుతూ ఉంటారు కొంత దూరం ఇక రౌడీలు మళ్ళీ చుట్టుముడతారు ఇక ఆ రౌడీలు అంటారు రే వీడు ఉన్నంతసేపు ఈ అమ్మాయిని చంపనివ్వడు ముందు వీడిని వేసేసి తర్వాత ఈ అమ్మాయిని వేసేద్దాము అని చెప్పి అంటూ ఉంటే ఇక మిత్రవైపు వస్తూ ఉంటే మిత్రగారు అని చెప్పి లక్ష్మి అడ్డుపడుతూ ఉంటుంది రాడీలు ముందు వీడిని వేసేద్దాము అని చెప్పి మిత్రని టార్గెట్ చేస్తూ ఉంటారు లక్ష్మి అని చెప్పి ఏదో కత్తి గుచ్చుకున్న సౌండ్ లాగా మిత్ర సౌండ్ చేస్తాడు ఇక లక్ష్మి చూసి షాక్ అవుతుంది ఇంతే అండి ప్రోమోలో చూసిపించింది